మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మా Rk Driving school ఎలా ఉంది?
మాది వచ్చేసి రాజపాలెం అండి, గుంటూరు జిల్లా, అది రాజపాలెం దగ్గర బ్రాహ్మణపల్లి మాది. నేనైతే 10 డేస్ అవుతుందండి జాయిన్ అయ్యి. చాలా అంటే చాలా బాగా చెప్తున్నారు మేడం. నాకైతే యాక్చువల్లీ సైకిల్ కూడా రాదు. ఒక 10 డేస్లోనే చాలా అంటే చాలా బాగా నేర్చుకున్నాను.
ఓకే, 10 డేస్ అంటే అసలు వస్తుందంటారా డ్రైవింగ్?
వస్తుందా అంటే మేడమ్స్ అయితే చెప్తున్నారండి దగ్గరుండి బాగా, దాన్ని బట్టి మనకు కొంచెం భయం అనేది లేకుండా ఉంటే వచ్చేస్తుంది.
మీరు ఏమేమి నేర్చుకున్నారు ఈ 10 డేస్లో?
10 డేస్లో యాక్చువల్లీ ఫస్ట్ గ్రౌండ్లో, ఆ తర్వాత గ్రౌండ్లోనే round circle, turnings, round circle, తర్వాత 8 వేయించారు.
Turnings,
తర్వాత మెయిన్ రోడ్డు మీదకి 3 డేస్ మెయిన్ రోడ్డు మీదకి తీసుకెళ్ళారు.
up and downs,
Up down రెండు, అప్పు డౌను రెండు.
up and downs కూడా నేర్పించాం కదా. మీరు ఇప్పుడు ఇళ్ళ లోపలికి కూడా వెళ్ళారు వచ్చారు కదా, ఎలా ఉంది?
చిన్న సందుల్లోకి అలా.
అంటే ఆల్మోస్ట్ మీరు డబుల్స్ కూడా నడుపుతున్నట్టు.
అవును మేడం, ఒక 2 డేస్ నుంచి డబుల్.
ఎక్కడైనా ఇబ్బంది పడుతున్నారా?
ఇబ్బంది అంటే కొంచెం, అంటే ఫస్ట్ కదా మనకి స్టార్టింగ్లో కొంచెం ఇబ్బంది ఉన్నది, అది ప్రాక్టీస్ వల్ల వచ్చేస్తుంది.
వచ్చేసింది. మీకు ఇక్కడ ఎక్కడైనా డ్రైవింగ్ నేర్పించే విధానంలో ఇబ్బంది కానీ, ఎవరైనా జెంట్స్ ఇన్వాల్వ్మెంట్ కానీ అలా ఏమన్నా?
ఇబ్బంది అయితే ఏం లేదు, అదేం లేదు మేడం. లేదు లేదు, అదే అలాంటి ఇబ్బంది ఏం లేదు, ధైర్యంగా వచ్చి నేర్చుకోవచ్చు.
లేడీ ట్రైనర్సే ఉంటున్నారా?
లేడీసే మేడం, చాలా బాగా చెప్తున్నారు, దగ్గర ఉంటున్నారు. ఒక 3 డేస్ 2 డేస్ అయితే కంపల్సరీ మనతోనే ఉంటున్నారు, దగ్గరుండి మరి వెహికల్ పట్టుకొని మరి మనకి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నారు.
ఓకే మేడం, మీరు ఎవరికైనా కొత్తగా నేర్చుకోవాలి అనుకుంటున్న వాళ్ళకి ఏం చెప్తారు?
ఏమన్నా భయం లేకుండా అభ్యంతరం లేకుండా వచ్చి నేర్చుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
సైకిల్ రాని వాళ్ళైనా
సైకిల్ రాని వాళ్ళైనా, నాకు కూడా యాక్చువల్లీ రాదు మేడం సైకిల్, నేను కూడా చాలా భయపడ్డాను.
10 డేస్ అంటే అసలు వచ్చింది అనుకుంటున్నారా? వచ్చింది అనుకున్నా.
నేను కూడా రాదనుకున్నాను మేడం. నేను ఈ 10 డేస్ సరిపోక ఇంకో 10 డేస్ మళ్ళీ జాయిన్ అవ్వాలేమో అనుకున్నా. యాక్చువల్లీ నాకు 5 డేస్కే వచ్చేసింది, నాకు సైకిల్ కూడా రాదు, 5 డేస్కే వచ్చేసింది.
ఓకే, ఇక్కడ నేర్చుకుంటున్న వాళ్ళని చూస్తున్నారు కదా, వాళ్ళ పరిస్థితులు ఎలా ఉంటున్నాయి? అంటే వచ్చి వెళ్తున్నారా, రాక ఏదైనా ఇబ్బంది పడి వెళ్తున్నారా?
లేదు లేదు, ఇబ్బందే లేదు మేడం. నేను వచ్చి 10 డేస్ అవుతుంది. ఈ 10 డేస్లో చాలా అంటే చాలా మంది ఇంకా జాయిన్ అయ్యారు. నేను ప్రతిరోజు అబ్జర్వ్ చేస్తున్నా, వచ్చి ఏమన్నా వెనక్కి వెళ్ళిపోతున్నారా లేకపోతే ఉంటున్నారా జాయిన్ అవుతున్నారా అని. చాలా మంది జాయిన్ అయ్యారు, యాక్చువల్ నేర్చుకునే వెళ్తున్నారు ప్రతి ఒక్కళ్ళు కూడా.
నేర్చుకునే వెళ్తున్నారా?
చాలా అంటే మేము వచ్చిద్దని ఎక్స్పెక్ట్ చేయలేదు మేడం అని నేను కూడా కనుక్కున్నా,
ఓకే ఓకే, జాయిన్
పర్సనల్గా కూడా కనుక్కున్నా, ఎలా చెప్తున్నారు ఏంటి వస్తుందా అండి కానీ కనుక్కున్నాను ఫస్ట్లో, కొత్తలో కూడా నేను కూడా. అయితే చాలా బాగా చెప్తున్నారండి, వస్తుంది అన్నారు.
ఓకే మేడం, ఇంకా మీకు ఇక్కడ కంఫర్ట్ అది ఎలా ఉంది?
చాలా బాగుంది మేడం. యాక్చువల్లీ ఫస్ట్ అయితే జెంట్స్ ట్రైనర్స్ అన్నారు, అయితే వేరే చోట జెంట్స్ అన్నారు.
వేరే చోట ఎక్కడైనా?
ఇక్కడ కూడా నేను కనుక్కుంటే జెంట్స్ ఉన్నారన్నారు, కానీ అది car driving.
Okay,
Car driving వచ్చేసి జెంట్స్ నేర్పిస్తారు. యాక్చువల్లీ మన 2 వీలర్ వచ్చేసి లేడీసే, ఇబ్బంది ఏమీ లేదు,
మొత్తం లేడీసే ఉన్నారు కాబట్టి ఇంకా మీకు కంఫర్ట్గా Step by step explain.
లేడీసే ప్రాబ్లం ఏం లేదు. Step by step explain చేస్తారు, ధైర్యంగా వచ్చి నేర్చుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఓకే, మీరు ఒకసారి డ్రైవ్ చేయండి, ఎలా ఉంది ఎలా ఒకసారి మీరు నేర్చుకున్న ఒకసారి సర్కిల్స్ అలాంటివన్నీ ఒకసారి వేసి చూపించండి.
Okay madam, okay madam.
Hi friends, RK driving school Guntur. చూడండి, మన దగ్గర ఒకే టైంలో ఎంత చక్కగా పర్ఫెక్ట్గా నేర్చుకుంటున్నారో. మెయిన్ ఏంటంటే మనకి లేడీస్కి లేడీ ట్రైనర్స్ ఉంటారు, ప్రతి ఒక్కటి స్టెప్ బై స్టెప్ అన్నీ నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు కాబట్టి చాలామంది ఏంటంటే టూ వీలర్ అనేటప్పటికి జెంట్స్, మేము కూడా ఫస్ట్ జెంట్స్ని పెట్టి ట్రై చేసాము, అది కంఫర్ట్ అనిపించట్లేదు అనే ఉద్దేశంతో ఇప్పుడు మన దగ్గర లేడీ ట్రైనర్సే ఉన్నారు. ప్రతి ఒక్కటి స్టెప్ బై స్టెప్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు, మీకు ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా. చూడండి, ఈ మేడమే కాదు ఇంకా ఎంతోమంది ఆడవాళ్ళు మన దగ్గర నేర్చుకుంటున్నారు. చాలా దూరాల నుంచి కూడా వచ్చి ఆర్కే డ్రైవింగ్ స్కూల్లో 5 డేస్ కోర్స్ కూడా ఉంటుంది. కొంచెం పెద్దవాళ్ళు అయితే కొంచెం ఒక అంటే 5 డేస్ అనేది చెప్పలేను, కానీ 10 డేస్లో అయితే కంపల్సరీ డ్రైవింగ్ వస్తుంది. Rk driving school Guntur. మన వీడియోస్ చూసి చాలామంది ఇంప్రెస్ అయ్యి ఇక్కడ దాకా మన దాకా వస్తున్నారు. ఇదిగోండి మనకి రివ్యూ చెప్పిన మేడము. అలాంటి వాళ్ళు చక్కగా కొంచెం టైం కేటాయించుకోండి. చాలామంది బస్సులకి లేకపోతే ఆటోలకి ఆడవాళ్ళు ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి మన దాకా వచ్చి మన ఆర్కే డ్రైవింగ్ స్కూల్ని ఇంత సక్సెస్ చేసి ప్రతిదీ స్టెప్ బై స్టెప్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం కాబట్టి చాలామంది చెప్తుంటారు ఇంటి దగ్గర ఏదైనా అవసరమైనప్పుడు తీసుకువెళ్ళటానికి. ఇదిగోండి మేడం టర్నింగ్ చేస్తున్నారు అనమాట, టర్నింగ్స్ వీడిగా క్లియర్గా చూపిస్తాను. Rk driving school Guntur. Long నుంచి వచ్చే వాళ్ళకి హాస్టల్ ఫెసిలిటీ కూడా ఉందండి. Two wheeler driving school Guntur మన దగ్గర చూడండి. ఎవరైనా రావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్గా గ్రౌండ్కి వచ్చి కలవచ్చు. మీకు అడ్రస్ అర్థం కాకపోతే మీ స్లాట్ ఏదనేది మీరు బుక్ చేసుకోండి. మీకు ఏ టైం అనేది మీకు కంఫర్టబుల్ టైమింగ్స్ చెప్తాము. Rk driving school Guntur.